Hi friends, welcome back to my channel. ఈరోజు వీడియోలో పెద్ద సైజ్ బ్లౌజ్కి డాట్స్ని ఎలా మార్క్ చేసుకోవాలో చూద్దామండి. ఈ సైజ్ బ్లౌజ్ వచ్చేసి ఫార్టీ సైజ్ అండి. అయితే మనం డాట్స్ని ఎలా మార్క్ చేసుకోవాలో చూద్దాము. ఇలా ఈ విధంగా మనం ఫ్రంట్ పార్ట్ని తీసుకొని మెయిన్ క్లాత్ని లైనింగ్ క్లాత్ని జాయిన్ చేసుకోవాలి. ఇక్కడ నేను గమ్ముతో జాయిన్ చేసుకున్నానండి. ఇలా జాయిన్ చేసుకున్న తర్వాత ఇప్పుడు మనం ఆది బ్లౌజ్ని తీసుకొని డాట్స్ని మార్క్ చేసుకోవాలి. ఇలా ఆది బ్లౌజ్ని తీసుకొని షోల్డర్స్ దగ్గర నుంచి ఇలా డాట్ దగ్గరికి పట్టుకొని ఇలా ఈ విధంగా సెంటర్ డాట్ని ముందుగా మనం మార్క్ చేసుకోవాలి. ఇలా సెంటర్ డాట్ని మార్క్ చేసుకున్న తర్వాత ఇప్పుడు మనం ఉక్స్ పట్టి దగ్గర ఉన్న డాట్ని మార్క్ చేసుకోవాలి. అయితే ముందు మనం ఇక్కడ ఖర్చు కోసం ఇలా ఈ విధంగా ఒక పావించు వరకు మార్క్ చేసుకోవాలి. ఇలా మార్క్ చేసుకుని ఇప్పుడు ఆది బ్లౌజ్ని తీసుకొని సెంటర్ దగ్గర ఉన్న డాట్ని ఇలా ఈ విధంగా పట్టుకోవాలి. ఇలా పట్టుకొని సెంటర్ డాట్ దగ్గర ఇలా ఈ విధంగా మార్క్ చేసుకున్నాం కదా, ఆ మార్కింగ్ దగ్గర నుంచి ఇప్పుడు మనం ఉక్స్ పట్టి దగ్గర డాట్ని ఇలా ఈ విధంగా మార్క్ చేసుకోవాలి. ఇలా సెంటర్ డాట్ దగ్గర నుంచి ఇలా ఉక్స్ దగ్గర ఉక్స్ పట్టి దగ్గర ఉంది కదా డాటు, ఆ డాట్ దగ్గరికి ఇలా ఈ విధంగా పెట్టుకొని ఇలా ఈ విధంగా మార్క్ చేసుకోవాలి. ఇలా మార్క్ చేసుకున్న తర్వాత ఇప్పుడు మనం చంక రౌండ్ దగ్గర డాట్ ఉంటుంది కదా, ఆ డాట్ను మార్క్ చేసుకోవాలి. దానికోసం ఇలా సెంటర్ డాట్ని పట్టుకొని ఇలా ఈ విధంగా చంక దగ్గర ఉన్న డాట్ కూడా లెంత్ని ఇలా ఈ విధంగా మార్క్ చేసుకోవాలి. ఇలా ఈ విధంగా మనం మూడు డాట్స్ని మార్క్ చేసుకోవాలి. అయితే ఇది పెద్ద సైజ్ బ్లౌజ్ కదా, అలాగే సైడ్స్ ఖర్చు దగ్గర కూడా మనం డాట్స్ అనేవి మార్క్ చేసుకోవాలండి. ఇలా మధ్యలో డాట్ని పట్టుకొని ఇలా ఈ విధంగా మనం సైడ్స్ దగ్గర కూడా డాట్స్ కోసం ఇలా ఈ విధంగా మార్క్ చేసుకోవాలి. ఇలా ఈ విధంగా మనం ఫోర్ డాట్స్ అనేవి మార్క్ చేసుకోవాలి. ఇప్పుడు మనం టేప్ని తీసుకొని కొలతలు చూసుకుందామండి. ఇక్కడ లెంత్ అనేది చూసుకోవాలి. ఇప్పుడు మనం ఇలా ఈ విధంగా టేప్ని తీసుకొని పైన షోల్డర్స్ దగ్గర నుంచి ఇలా ఈ విధంగా టేప్ని పెట్టుకుంటే మనం డాట్ మార్క్ చేసుకున్నాం కదా, డాట్ దగ్గరికి పొడుగు అనేది ఫోర్టీన్ ఇంచెస్ అనేది వచ్చింది. అలాగే ఉక్స్ పట్టి దగ్గర నుంచి చూసుకుంటే త్రీ ఇంచెస్ అనేది వచ్చిందండి. అలాగే చంక దగ్గర డాట్ను కూడా చూసుకుంటే ఫోర్ ఇంచెస్ అనేది వచ్చింది. ఇలా ఈ విధంగా చూసుకోవాలి. అలాగే ఇప్పుడు మనం డాట్కి డాట్కి ఎంత గ్యాప్ ఉందనేది చూసుకుందాము. చంక దగ్గర డాట్ దగ్గర నుంచి సైడ్స్ డాట్ దగ్గరికి ఇలా టేప్ని పెట్టుకొని చూసుకుంటే ఇక్కడ మనకి త్రీ అండ్ హాఫ్ ఇంచెస్ వరకు ఉంది. అలాగే మధ్య డాట్ నుంచి సైడ్స్ డాట్ దగ్గర చూసుకుంటే ఫోర్ ఇంచెస్ అనేది ఉందండి. అలాగే ఉక్స్ డాట్ దగ్గర నుంచి మిడిల్ డాట్ని చూసుకుంటే త్రీ అండ్ హాఫ్ ఇంచెస్ అనేది ఉంది. అలాగే ఉక్స్ డాట్ నుంచి మళ్ళీ చంక దగ్గర డాట్ చూసుకుంటే ఇక్కడ మనకి ఫోర్ ఇంచెస్ అనేది ఉందండి. ఇలా ఈ విధంగా మనం మధ్యలో డాట్స్ అనేవి చూసుకోవాలి.
ఇలా ఈ విధంగా మనం పెద్ద సైజ్ బ్లౌజ్కి డాట్స్ అనేవి ఇలా ఈ విధంగా మార్క్ చేసుకుంటే షేప్ అనేది మంచిగా వస్తుంది. అయితే ఇప్పుడు మనం ఇలా ఈ విధంగా టేప్తో మార్క్ చేసుకున్నాం కదా, ఇప్పుడు ఆది బ్లౌజ్కి టేప్తో చూసుకోవాలి. ఆది బ్లౌజ్ మీద టేప్తో ఇలా ఈ విధంగా చూసుకొని కరెక్ట్గా వచ్చిందా లేదని ఇలా ఈ విధంగా చెక్ చేసుకోండి. ఇలా మీరు చేసుకుంటే బ్లౌజ్ అనేది కరెక్ట్గా స్టిచ్ చేస్తారు. అయితే ఈ బ్లౌజ్కి నేను ఫ్రంట్ పార్ట్కి కటింగ్ అనేది క్రాస్ కటింగ్ చేయలేదండి, ఇది స్ట్రైట్ కటింగు. నేను స్ట్రైట్ కటింగ్ మీద ఈ డాట్స్ అనేవి మార్క్ చేసుకున్నాను. మీరు కావాలనుకుంటే క్రాస్ కటింగ్ మీద కూడా సేమ్ ఇదే విధంగా డాట్స్ అనేవి మార్క్ చేసుకోవచ్చు. ఇలా ఈ విధంగా మార్క్ చేసుకుంటే షేప్ అయితే మంచిగా వస్తుంది. ఇలా ఈ విధంగా మనం సెంటర్లో డాట్స్ మార్క్ చేసుకున్నాం కదా. ఇప్పుడు కిందన డాట్ యొక్క ఖర్చు ఉంటుంది కదా, ఈ ఖర్చుని మార్క్ చేసుకోవాలి. ఇలా ఖర్చుని చూసుకుంటే ఇక్కడ మనకి వన్ ఇంచ్ అనేది వస్తుందండి. ఆది బ్లౌజ్ ప్రకారం అయితే ఇక్కడ మనకి వన్ ఇంచ్ అనేది వస్తుంది. ఈ వన్ ఇంచ్ని మనం మార్క్ చేసుకోవాలి. ఇలా సెంటర్ డాట్ ఉంది కదా, ఈ సెంటర్ డాట్ దగ్గర ఇలా ఈ విధంగా స్ట్రైట్గా ఒక లైన్ డ్రా చేసుకోవాలి. ఇక్కడ నాకు కొద్దిగా క్రాస్గా డ్రా చేశాను. స్టిచ్ చేసినప్పుడు నేను స్ట్రైట్గానే స్టిచ్ చేస్తానండి, మీరైతే స్ట్రైట్గా డ్రా చేసుకోండి. ఇలా ఈ విధంగా సెంటర్లో మనం స్ట్రైట్గా డ్రా చేసుకున్న తర్వాత రెండు వైపులా కూడా వన్ ఇంచ్కి వన్ ఇంచ్కి మార్క్ చేసుకోవాలి. ఇలా మనం సెంటర్ డాట్కి ఇలా ఈ విధంగా కిందన లైన్ డ్రా చేసుకున్నాం కదా. ఇప్పుడు కత్తిరి తీసుకొని ఇక్కడ మనం ఈ ఫోర్ డాట్స్కి కూడా కత్తిరితో ఇలా ఈ విధంగా ఘాట్లు పెట్టుకోవాలి. ఇలా పెట్టుకుంటే కిందన మనకి అచ్చు పడుతుందండి, అప్పుడు మనం స్టిచ్ చేయడానికి ఈజీగా ఉంటుంది. ఇలా ఈ విధంగా మనం కత్తిరితోని ఫోర్ డాట్స్ని కూడా ఇలా పెట్టుకున్న తర్వాత ఇప్పుడు కిందన మనం కట్స్ని పెట్టుకోవాలండి. ఇక్కడ వీడియోలో చూపిస్తున్న విధంగా ఈ డాట్ దగ్గర నుంచి ఇలా మధ్యలోకి ఫోల్డ్ చేసుకొని ఇలా ఈ విధంగా పట్టుకొని ఇక్కడ మనం కట్స్ని పెట్టుకోవాలి. ఇలా కట్స్ పెట్టుకుంటే మీకు స్టిచ్ చేసుకునేటప్పుడు చాలా ఈజీగా ఉంటుంది. ఇలా మనం సెంటర్ డాట్ దగ్గర కట్స్ని పెట్టుకున్న తర్వాత ఇప్పుడు హుక్స్ పట్టి దగ్గర డాట్ దగ్గర ఇలా ఈ విధంగా కట్స్ని పెట్టుకోవాలి.
ఇక్కడ మనం పావు ఇంచు వరకు క్లాత్ని ఫోల్డ్ చేసుకొని డాట్ అనేది స్టిచ్ చేసుకుంటామండి. ఇక్కడ నేను మార్కింగ్ అనేది చూపించలేదు. అలాగే చంక దగ్గర కూడా సేమ్ అదే విధంగా కట్స్ని పెట్టుకోవాలి. ఇక్కడ కూడా పావు ఇంచు క్లాత్ని ఫోల్డ్ చేసుకొని మనం డాట్స్ అనేవి స్టిచ్ చేసుకుంటాము. అలాగే సైడ్స్ దగ్గర కూడా ఇలా ఈ విధంగా కట్స్ని పెట్టుకోవాలి. సైడ్స్ దగ్గర మనకి కింద షేప్ బెల్ట్ని జాయిన్ చేసుకునేటప్పుడు క్లాత్ అనేది ఎక్స్ట్రా మిగిలితే ఇక్కడ మనం డాట్ అనేది వేసుకోవచ్చు. ఇలా ఈ విధంగా మనం డాట్స్ అనేవి మార్క్ చేసుకుని చూసారా, పైన ఇలా వెనక తిప్పుకుంటే మనకి ఆ క్లాత్ అచ్చులు అనేవి ఇటు సైడ్ పడతాయండి. అలా పడితే మనకి స్టిచ్ చేసుకునేటప్పుడు ఈజీగా ఉంటుంది. ఇప్పుడు మనం డాట్స్ని ఎలా స్టిచ్ చేసుకోవాలో చూద్దాము. ఇలా ఈ విధంగా మనం డాట్స్ని మార్క్ చేసుకున్నాం కదా, ఇప్పుడు మనం ఈ డాట్స్ని ఎలా స్టిచ్ చేసుకోవాలో చూపిస్తాను. ఇక్కడ నేను గమ్ అంటించుకున్న తర్వాత క్లాత్ అనేది కట్ చేశానండి. అందుకని ఇక్కడ నేను మెయిన్ క్లాత్ని లైనింగ్ క్లాత్ని జాయిన్ చేస్తున్నాను. ఇలా మనం ఫ్రంట్ పార్ట్ని తీసుకొని ముందు మనం సెంటర్ డాట్ని స్టిచ్ చేసుకోవాలి. కింద మనం కట్స్ని పెట్టుకున్నాం కదా, ఆ కట్స్ దగ్గర నుంచి మనం డాట్ అనేది పైకి స్టిచ్ చేసుకోవాలి. ఇలా సెంటర్ డాట్ దగ్గరికి ఇలా ఈ విధంగా పట్టుకొని కింద కట్స్ ఉన్నాయి కదా, ఆ కట్స్ దగ్గర ఇలా ఈ విధంగా క్లాత్ అనేది సమానంగా పెట్టుకోవాలి. ఇలా సమానంగా పెట్టుకొని ఇప్పుడు ఆ కింద కట్స్ దగ్గర నుంచి పైన డాట్స్ దగ్గరికి ఇలా ఈ విధంగా క్రాస్గా మనం స్టిచ్ అనేది వేసుకోవాలి. ఇలా మనం కింద నుంచి పైకి కుట్టుకున్న తర్వాత మరలా పైనుంచి కిందకి కూడా స్టిచ్ చేసుకోవాలి. ఇలా ఈ విధంగా మనం టూ టైమ్స్ స్టిచ్ అనేది చేసుకోవాలి. ఇలా ఈ విధంగా మనం మధ్యలో డాట్ని స్టిచ్ చేసుకున్నాం కదా, ఇప్పుడు ఉక్స్ పట్టి దగ్గర ఉన్న డాట్ని స్టిచ్ చేసుకోవాలి. ఇక్కడ ఇలా ఈ విధంగా పావించు క్లాత్ని ఇలా ఈ విధంగా ఫోల్డ్ చేసుకొని డాట్ దగ్గరికి వచ్చేటప్పటికి క్రాస్గా రావాలండి. పావించు క్లాత్ ఫోల్డింగ్ దగ్గర నుంచి ఇలా ఈ విధంగా క్రాస్గా స్టిచ్ చేసుకోవాలి డాట్ దగ్గరికి. ఇలా ఈ విధంగా మనం ఈ డాట్ని కూడా స్టిచ్ చేసుకున్నాం కదా, ఇప్పుడు చంక దగ్గర ఉన్న డాట్ని కూడా సేమ్ అదే విధంగా స్టిచ్ చేసుకోవాలి. పైన మనం పావించు క్లాత్ని ఫోల్డ్ చేసుకొని డాట్ దగ్గరికి వచ్చేటప్పటికి ఇలా ఈ విధంగా కుట్టు అనేది సన్నగా వేసుకొని రావాలి.
ఇలా ఈ విధంగా మనం చంక దగ్గర డాట్ను కూడా స్టిచ్ చేసుకున్నాం కదా. ఇప్పుడు సైడ్స్ దగ్గర డాట్ను కూడా స్టిచ్ చేసుకోవాలి. ఈ డాట్ అనేది మనం కింద క్రాస్ పట్టీని జాయింట్ చేసుకున్న తర్వాత అయినా సరే జాయింట్ చేసుకోవచ్చు, అదే డాట్ అనేది వేసుకోవచ్చు. క్లాత్ అనేది ఎంత మిగులుతుందో చూసుకొని దాన్ని బట్టి ఈ డాట్ అనేది వేసుకోవచ్చండి. ఇలా ఈ విధంగా సైడ్స్ దగ్గర కూడా డాట్స్ని స్టిచ్ చేసుకోవాలి. ఇలా ఈ విధంగా మనం డాట్స్ అనేవి స్టిచ్ చేసుకుంటే పెద్ద సైజు వారికి షేప్ అనేది మంచిగా వస్తుంది. సేమ్ ఇదే విధంగా రెండో పార్ట్కి కూడా మనం డాట్స్ అనేవి స్టిచ్ చేసేసుకోవాలి. ఇలా ఈ విధంగా మనం నీట్గా డాట్స్ అనేవి మార్క్ చేసుకొని స్టిచ్ చేసుకుంటే ఫినిషింగ్ అనేది చాలా నీట్గా ఉంటుంది. ఇలా మనం టూ పార్ట్స్కి కూడా డాట్స్ని స్టిచ్ చేసుకున్న తర్వాత ఇప్పుడు వీటి రెండింటిని ఇలా ఈ విధంగా సమానంగా పెట్టుకొని చూసుకోవాలి. సమానంగా ఉందా లేదని ఇలా ఈ విధంగా చూసుకోవాలండి. ఇక్కడ మనకి మొత్తం సమానంగా ఉంది కదా. ఇలా ఈ విధంగా మనం డాట్స్ అనేది స్టిచ్ చేసుకుంటే ఫినిషింగ్ అనేది చాలా నీట్గా ఉంటుంది. ఇంతేనండి పెద్ద సైజు వారికి dots marking and stitching video. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. Thank you friends.